ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరీనాథ నిజ గురవే నమః. పరంపరా గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములకు ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగి తత్వబోధిని అను గ్రంథములోని పంచభువనములను గూర్చి మనము వివరించుకుంటున్నాము. మరి అందులో భాగము ఆకాశ భువనము, కైవల్య శరీరము గురించి మనము తెలుసుకుంటున్నాము. మరి అందులో భాగమైనటువంటి నిర్విషయ అంతఃకరణ మహాకాశ తత్వములు, నిర్విషయ అంతఃకరణ మహాకాశ తత్వములు ఎలా ఉన్నాయని తెలుసుకున్నాము. మరి ఆ విధంగానే నిర్విషయ సమానాదులు దహరాకాశము అస్థితి కలిగినటువంటి వాడు ఎలా ఉంటాడని తెలుసుకున్నాము. మరి ఆ విధంగానే ఇక్కడ నిర్విషయ రూపాదులు నిర్వయ ఆకాశము స్థితి కలిగినటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే వాడు సిద్ధీశ్వర భావ అఖిల లీనత్వము కలిగినటువంటి వాడు. మరి ఎలా ఉంటాడు ఇతడు అంటే ఇది తేజ స్వరూపము కలిగినటువంటి వాడు. మరి ఎలా ఉంటాడు? సిద్ధీశ్వర భావ అఖిల లీనత్వము కలిగినటువంటి వాడు ఎలా ఉంటాడు అనే దాని గురించి మనము చెప్పుకుంటున్నాము ఇప్పుడు. కాబట్టి వానికి జీవునిలో ఉన్నటువంటి చైతన్యము, ఈశ్వరునిలో ఉన్నటువంటి యొక్క చైతన్యం అంతా కూడా అఖిలమునందు అనగా అంతటా ఉన్నది అనేటువంటి భావమునకు లోనై ఉంటాడు. కాబట్టి కాన మరి వీనిని సిద్ధీశ్వర భావ అఖిల లీనత్వము అని చెప్పడం జరిగింది అని మనం చెప్పుకుంటూ మరి అందులో గురుగీతలో ఉన్నటువంటి యొక్క శ్లోకానికి కూడా మనకు గురువుగారు తెలియజేశాడు. మరి ఇప్పుడు ఏమంటున్నాడంటే గురు మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు రాసినటువంటి కందార్థ భావాన్ని కూడా ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఈ సిద్ధీశ్వర భావ అఖిల లీనత్వం కలిగినటువంటి వాడు ఎలా ఉంటాడు అనేటువంటి ఒక స్థితి ప్రజ్ఞతను తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారి కందార్థం చే. ఏమన్నారు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు అంటే, గురుచరణ జలమే గోదావరి అని, గురుమూర్తి రామభద్రుండని, గురుమంత్రమే తారకమని గురిగలిగినట్టి, తిరిగి రాని మరుగెరిగినట్టి, నరుడున్న చోటే సుందర శేషగిరి భద్ర గిరిరంగనాయక పురమానదగియుండో గురిగలిగినట్టి, తిరిగి రాని మరుగు ఎరిగినట్టి.
అలాంటి మరి అనే కందార్థములో గురుపాదములు కడిగిన తీర్థము గోదావరి తీర్థముతో సమానమగుచున్నది అని, మరి గురుమూర్తియే రామభద్రుడని, రామభద్రుని సమీపములో లభించే గోదావరి జలాన్ని పవిత్రంగా ఇంటికి తీసుకుంటాము కదా మనము పారబోయకుండగా, మరి ఆ విధంగానే తలపైన చల్లుకుంటాము. అలాగనే గురుపాద తీర్థాన్ని గ్రోలవలే. అంటే ఆ యొక్క భద్రాచలం అనేటువంటిది అది ఉన్నటువంటి ఆ యొక్క గంగాజలం ఏదైతే ఉన్నదో అది పవిత్రమైనటువంటి శ్రీరాముని పాదముల నుండి వచ్చినటువంటిది ఉదక పానీయము అనేటువంటి దానిని మనం ఎంత పవిత్రంగా మనము స్నానాలు చేసి మరి ఇంటి లోపలికి నీటిని తెచ్చుకుంటామో, మన శిరస్సుపై తల్లుకుంటామో, అలా ఎలా అయితే మునుగుతుంటామో నేను పవిత్రం కావాలని అనేటువంటి భావనతోని, మరి అదేవిధంగా ఇక్కడ కూడా ఆ గురుపాద తీర్థాన్ని గ్రోలవలే తలపైన చల్లుకోవాలి. అతడు ఉపదేశించిన మంత్రము లేక వాక్యము తరింపచేయు తారకమని భావించాలి. దానివల్ల నేను తరిస్తాను, నా జన్మ కడతేరును అనే లక్ష్యము కలిగి ఉండాలి. అలానే తిరిగి రాని మరుగు అంటే జనన మరణ ప్రవాహమునకు తిరిగి రాని రహస్యము తెలుసుకున్న నరుడు అనగా శిష్యుడు లేక గురువు మాత్రమే కాదు ఇక్కడ, అలాంటి గురువు అలాంటి శిష్యుడు వారు ఎక్కడ ఉన్నా కూడా అదంతా పవిత్రమైనటువంటి స్థలముగానే భావించుకొనవలే. అంటే ఇక్కడ పాదము పెడితే వాడు ఉన్న చోటనే భద్రాచలము సుందర శేషగిరి తిరుపతితో సమానము. గురుమూర్తి దర్శనమైతే సరే సరే, కాకపోయినా కూడా శిష్యుని దర్శనమైతే వెంకటేశ్వరుని దర్శనమాయనని ఆనందము పొందవలే. అంటే ఆ గురువు యొక్క జాడ నీకు దొరకవాలంటే మొదలు శిష్యుల యొక్క జాడ నీవు కనుగొనవలే. ఇతరులకు ఎట్లా దొరుకుతుంది? ఆ పరిపూర్ణ గురు దర్శనము కావాలంటే అతని శిష్యులైనటువంటి వారిని మనము దరిచేరినప్పుడు వాళ్ళు మనకు ఆ యొక్క గురుమూర్తిని దర్శింపజేస్తారు కదా. మరి ఆ విధంగానే మొదలు ఆ శిష్యుల దర్శనం అయితేనే గురు దర్శనము అవుతుంది. కాబట్టి దర్శనమాయనని ఆనందము పొందవలెను. కావుననే పూర్వం కూడా తిరుపతికి భద్రాచలము పోయిన వారి పాదాలకు మృక్షేవరట. ఆ రోజులలో రైళ్లు వగైరాలు లేవు. తీర్థయాత్ర ప్రయాణము చాలా కష్టమయ్యేది. ఆ పవిత్రత అతను తీర్థయాత్ర చేసి సిద్ధించుకొనెను. కాన అతనికి మొక్కిన మాకు కూడా ఆ పవిత్రత ఫలము లభించునని అట్లు మరి మొక్కేడి వారట అప్పుడు. మరి ఇప్పుడు అదే భావము గురుపుత్రుడు ఉన్న చోట ప్రకటింపబడుతుంది. అతడు ఉన్న చోటు సుందర తిరుపతి భద్రాచలము శ్రీరంగపట్టణము అన్నారు కదా. మరి శ్రీరంగంలో రంగనాయక స్వామి పడుకున్నట్లుంటుంది విగ్రహము. రామానుజాచార్యుల వారు ఆ గుడి గోపురం ఎక్కి తిరుమంత్రమును బిగ్గరగా అందరికీ చెప్పినారట. ఏమి ఇట్లా అరిస్తే నీవు తలపగిలి సస్తావు అని పెద్దలు అంటే, ఓ అబ్బా పోయేది నేను ఒక్కడినే కదా, అందరూ వైకుంఠానికి మోక్షానికి చేరుకుంటే మరి నాకు ఇంకా కావలసినది ఏమున్నది అంటారు రామానుజుల వారు. అంటే రంగనాయక స్వామి కథ చాలా పెద్దది. కాబట్టి రామానుజుల వారు స్నానానికి వెళ్ళినప్పుడు బ్రాహ్మణ శిష్యులు ఆసరగా వస్తే వారిని పట్టుకుని కావేరీ నదిలో స్నానము చేసేవారట. మరి పిమ్మట రాంగ మళ్ళీ ధనర్దాసు అనే అటువంటి శూద్రుడగు మల్లయోధుని పట్టుకొని ఆసరగా తిరిగి వచ్చేవాడట. అంటే స్నానానికి వెళ్ళేటప్పుడేమో బ్రాహ్మణ శిష్యుల మీద చేయిలు వేసుకొని పోయేటువంటి వాడు మరి పవిత్రమైనాడు కదా, గంగ లోపట జలం లోపట పవిత్రమై మరి శూద్రుడనేటువంటి ఈ యొక్క శిష్యునిపై మళ్ళీ అతడు చేయి వేసుకొని వచ్చేటువంటి వాడట. పట్టుకొని ఆసరగా తిరిగి వచ్చేవారు. స్నానానికి వెళ్ళేటప్పుడు బ్రాహ్మణులను పట్టుకొని వెళ్ళడం, తిరుగు ప్రయాణంలో శూద్రుని పట్టుకొని వచ్చుట అది సూచి బ్రాహ్మణ శిష్యులు కోపించి, మా గురువుగారు భ్రష్టులైనదే కాక మమ్ములను కూడా భ్రష్టులను చేస్తున్నారు అని ప్రచారము చేసినారు అప్పుడు. కాబట్టి గురువుకు మతిపోయినట్లు అయింది. స్నానం తర్వాత శూద్రుని పట్టుకొని వచ్చుటయా, ఇతడు మహాత్ముడు అనుకున్నాము, ఇలా భ్రష్టత్వం చెందుటయా అని కలకలం బయలుదేరింది రామానుజుల వారి శిష్యుల లోపట. అప్పుడు గురువు ఒక పరీక్ష పెడతాడు. వారికి తెలియకుండగా రాత్రి వారు ఆరేసుకున్నటువంటి గోచీలను చించి పెట్టినారు. దాని వలన గోచీలు కట్టుకొన వీలుండదు కదా. అలా బ్రాహ్మణులు ఆరేసుకున్నటువంటి ఆ గోచీలు ఏవైతే ఉన్నాయో ఆ గోచీలను కొంత అంతరంగిక శిష్యుల ద్వారా, ఆ బ్రాహ్మణ శిష్యుల ద్వారా గోచీలను చింపించి మరి రహస్యంగా రాత్రివేళ ఆరేసిన గోచీలను శిష్యులను మరునాడు చూసుకొని ఒకళ్ళకొకళ్ళు కొట్టుకుంటారు. నా గోచిగుడ్డ చింపినావని, నీ గోచి మీరు నువ్వు చింపినావని, నేను చింపినామని వాళ్ళు లొల్లి పెట్టుకొని మరి కొట్లాట కూడా దిగుతారు. అదంతా గురువుగారికి తెలుసు. కాబట్టి సద్బ్రాహ్మణ వంశము వారు ఇట్లా కోపతాపములకు లోనైనారు. ఇంకొక పని ఏమి చేయించినారంటే, గురువుగారు ధనుర్దాసును తన వద్దే రాత్రి నిద్రపోమని ఆదేశించారు. అదే వీళ్ళు కొట్టుకున్నటువంటి రాత్రి, ఆ రాత్రి దాని ఒక ఆ ధనుర్దాస్ అనేటువంటి శిష్యుని, నాయనా నువ్వు ఈనాడు ఇక్కడనే పండుకోమని చెప్పినారు. ఆనాటి రాత్రి గురువుగారి అంతరంగిక కొంతమంది శిష్యులను ధనుర్దాస్ ఇంటికి వెళ్ళి అతని భార్య నగలను దోసుకొని రమ్మని చెప్తారు. పోతే ఆమె తలుపు తీసి వీళ్ళు దొంగలు, వీళ్ళు శిష్యులు పోతారు లోపలికి. పోగానే ఆమె మరి పడుకొని ఉంటుంది. ఆమె గమనిస్తుంది. ఆమె ఒక వైపుకు పడుకొని ఉంటే రెండో వైపు నగలన్నీ దోసుకుంటారు వీళ్ళు. వీళ్ళు దోసుకునేటప్పుడు ఆమెకు కొద్దిగా మెలకువ వస్తుంది. అయ్యో భగవద్భక్తులు సొమ్ము అవసరమై దోసుకొనటానికి వచ్చినారు కాబట్టి రెండో వైపు కూడా నగలను దోసుకోమని ఇంకొక పక్కకు తిరుగుతుంది ఆమె. ఆ ఇంకొక పక్కకు తిరిగితే ఆమెనేమో ఉన్న నగలు దోసుకో, మళ్ళీ ఇంకో పక్కకు ఉన్నటువంటి నగలను కూడా దోసుకోపో, ఎందుకంటే వీళ్ళంతా దైవభక్తులు కదా, గురువుగారికి ఏం అవసరం పడ్డదో మరి ఆ పక్క నగలు కూడా పట్టుకోమని ఆ పక్కకు తొలగితే ఈమె తెలివికి వచ్చినది మనల్ని గుర్తుపడుతుంది అనేటువంటి భావంతోని వాళ్ళు ఒక పక్క వైపు నగలు తీసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి అలా మరి దోసుకొచ్చి మరి రెండో వైపు వస్తువులు నగలు దోచుకొని అవకాశం కలిగించినది కదా అని భావించి కళ్ళు మూసుకొని ఆమె రెండో వైపు తిరిగినట. ఆమె అయ్యో ఆమెకు మెలకువ వచ్చినదని గుర్తుపట్టినేమో అని ఆమె వాళ్ళు ఆ భయంతో ఆ శిష్యులు ఆ ఇంతవరకు దొంగలించిన సొమ్ములతో పారిపోయినారు. ఉదయం అవగానే ధనుర్దాసు ఇంటికి వచ్చెను. భార్య ముఖము చూచి ఒకవైపు నగలు కనబడకపోవటచే కారణం అడిగినాడు భర్త అయినటువంటి ధనుర్దాసు. ఆమె రాత్రి దొంగలు పడటము, వారు ఒకవైపు నగలు ఒలుచుకొని పిమ్మట వారికి సులభంగా రెండవ వైపు నగలు లభించుటకై తాను తిరగగా వారు పారిపోయినారనియు అందువలన కేవలము ఒకవైపు నగలే మిగిలి ఉన్నాయని ఆమె చెప్పెనట. దానికతడు కోపముతో, ఓ ముండా, నీకు శరీరంపై అభిమానం ఉండి రెండో వైపు తిరిగినావు, దీని వలన భగవద్భక్తులకు అపచారం చేసినావు, నీవు మేల్కొనినావని వారు మిగతా సొమ్ములు తీసుకొనలేక వదిలిపోయినారు. నీవు భగవద్భక్తులకు అర్పించక ఆ సొమ్ములపై మోహముతో పక్కకు తిరిగినావు, భక్తులకు అపచారం చేసినావు, నీవు నాకు వలదు, నీ ముఖం చూడను అని చెప్పి మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. ఆమె లభోదివోమంటూ అయ్యో నా మొగడు వదిలివేసినాడు అని స్వామి అని పోయి కాళ్ళపై పడి ఆ గురువుగారికి రామానుజుల వారికి ఆ కథ అంతా విన్నవించుకుంటుంది. మరి అప్పుడు ఆ కథ అంతా స్వామివారి ముందట కూర్చున్న బ్రాహ్మణులు భక్తులు కూడా విన్నారు. వారితో రామానుజుల వారు, శిష్యులారా, మలయోధుడైన ధనర్దాసు తన విద్య ద్వారా బాగుగా గడించి భార్యకు నగలు చేయించాడు. సగము దోచుకున్నా మిగిలిన సగము సొమ్ములు అర్పించలేదని ఆమెనితడు వదిలివేసినాడు.
మీరేమి చిన్న గోచి గుడ్డను పక్క వాళ్ళు పొడిచేశారు అనే నేపముతో వారితో పోట్లాడుతున్నారు. ఇంతకి ఎవరు పవిత్రులు, మీరా వాడా? వారికి తాము పవిత్రులము కామని ఆ శూద్రుడే పవిత్రుడనే భావము స్ఫురించింది. ఇదంతా శ్రీరంగములో స్వామి ఉండే ఆశ్రమంలో జరిగింది. శ్రీరంగము, భద్రాచలము, తిరుపతి, పూరి, జగన్నాథము వగైరా వైష్ణవులకు పవిత్ర తీర్థస్నానములు సరే. ఈ మధ్యలో కృష్ణదేశికేంద్రులు నరుడున్న చోటే ఈ స్థితి కలిగినది అన్నాడు కదా, ఉన్న చోటే పవిత్ర స్థానము కానవాడు పరంజ్యోతి స్వరూపుడై ఉంటాడు. కాబట్టి అందరికీ ప్రకాశమిచ్చువాడు పూజనీయుడు కాన జ్యోతిర్మయత్వము పొందినాడు. ఇట్టి స్థితి అతడు ఎలా పొందిననగా తన గురువు ద్వారా ఆ తత్వమును అనగా బోధామృత తత్వమును గ్రోలి ఇట్టే తత్వామృత స్థితి పొందినని చెప్పినారు. కాబట్టి ఈ తత్వామృత స్థితి అనేటువంటిది ఎప్పుడైతే పొందినాడో వాడికి ఆ భేదాభేదత్వం అనేటువంటి స్థితిని పొందినాడు. అనగా వీని యందు భేదము అభేదము అను రెండు స్థితులు ఉన్నాయి. అంటే ఎరక పరిపూర్ణము కాదు, ఎరక ఎరకనే, పరిపూర్ణము పరిపూర్ణమే, అది ఒకటే అనే నిర్ణయములో ఉండడం వలన ఇది అది కాదు, అది ఇది కాదు అంటే ఎరక పరిపూర్ణము కాదు, పరిపూర్ణము ఎరక కాదు. రెండు ఉంటే రెండు వేరు వేరు అనుకోవచ్చు, కానీ నిజానికి ఉన్నది ఒకటే అనే నిర్ణయానికి చేరుకోవడం వలన భేదాభేదత్వము అనేది ఇతనికి ఏర్పడినదని చెప్పినారు. కాబట్టి ఈ భేదాభేదత్వము, తత్వామృత తత్వము, జ్యోతిర్మయత్వము, మరి సిద్ధేశ్వర భావ అఖిల లీనత్వం అనేటువంటివి ఈ నిర్విషయ రస రూపాదులు కలిగినటువంటి వాడు నిర్విషయ ఆకాశం అనేటువంటి అంతఃకరణతో ఉంటాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. మిగతా ఇంకా రెండు నిర్విషయ రసాదులు, నిర్విషయ గంధాదులు అనేటువంటివి ఉన్నాయి, అవి మళ్ళీ భాగంలో చెప్పుకుందామని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.